నాకు తెలిసి భారతదేశంలో, అయ్యో సారీ సారీ, భారతదేశంలో అంటే వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్లు అవుతుంది. ప్రపంచంలో రాజకీయ పార్టీలు పెట్టిన వాళ్ళు, రాజకీయ పార్టీలు నడిపిస్తున్న వాళ్ళు, రాజకీయ పార్టీల అధ్యక్షులు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ చేసినంత త్యాగం, పవన్ కళ్యాణ్ తర్వాత వాళ్ళన్న నాగబాబు చేసినంత త్యాగం ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ పెట్టిన వాళ్ళు, ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఎవ్వరు కూడా చేసి ఉండరబ్బా. కేవలం వీళ్ళిద్దరు అన్నదమ్ములు మాత్రమే. అసలు వీళ్ళు పుట్టిన తర్వాత త్యాగం అనే పదం పుట్టింది. పదే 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 నాకేం అవసరం ఉండి పార్టీ పెట్టా, నేను సినిమాలు తీసుకోవచ్చు కదా, మీకోసం త్యాగం చేస్తున్నా, మీకోసం నా బ్రహ్మాండమైన లైఫ్ను వదిలేసుకొని వస్తున్నా. పవన్ కళ్యాణ్ పదే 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 చెప్పి ఇంకేమంటాడు ఆయన, మీరు నన్ను ప్రశ్నించకండి, ఆయన పార్టీ పెట్టిందే ప్రశ్నించకేయకంట, ఏ నన్ను ప్రశ్నిస్తే మీరు నన్ను ప్రశ్నించకండి, ప్రశ్నిస్తే వైసీపీ కోవట్టులు, ప్రశ్నిస్తే పేటీఎం బ్యాచ్, ప్రశ్నిస్తే మీరు నా దగ్గరే ఉండకండి, వెళ్ళిపోండి అని చెప్పి ఆయన ప్రవర్తన. రాత్రి అర్ధరాత్రి ఎప్పుడో నాగబాబు ఒక ట్వీట్ చేశారు. సేమ్ ఆయన కూడా వాళ్ళ తమ్ముడు ప్రజాసేవ కోసం అంట వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి జనం కోసం వచ్చాడట. ఇది 3-4 సార్లు చదివినా నేను కరెక్టే చదువుతున్నానా లేదా అని. ప్రజాసేవ కోసం వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేశా. వ్యక్తిగత లైఫ్ అంటే ఇంకా అది ఆటికి వెళ్తుంది మరి, నాకు అది ఏమన్నా అర్థమవుతుందో లేదో. వ్యక్తిగత లైఫ్ అవును మరి, పాపం విపరీతంగా రాత్రి పగలు పాదయాత్రలు చేసి, ఆందోళనలు చేసి, నిరసనలు చేసి, జనంలోనే ఉండి, జనం మధ్యనే ఉండి, జనం మధ్యనే పడుకొని వ్యక్తిగత లైఫ్ పోతుందట పవన్ కళ్యాణ్ది. ఏంది వ్యక్తిగత లైఫ్ పోతుందట, త్యాగం చేశారట. మరి అందరు రాజకీయ పార్టీల అధ్యక్షులు, ఇంకా నేను నాకు కొన్ని కొన్ని అనకూడదు కానీ నేను అనాలి అంటే కొన్ని కొన్ని నా చేత కాదు కానీ మాస్టరు అసలు నోట్లో నుంచి వచ్చేస్తున్నాయి కొన్ని. వ్యక్తిగత లైఫ్ త్యాగం చేయడం ఏంది అంటే కొందరు మేధావుల ముసుగులో నా తమ్ముడిని ప్రశ్నిస్తున్నారు. వ్యక్తిగత లైఫ్ త్యాగం చేసి వచ్చిన నా తమ్ముడిని ఎట్లా ప్రశ్నిస్తారు? ప్రశ్నించే నైతిక హక్కు మీకు లేదు, ప్రశ్నించి మీరు కూడా పేటీఎం బ్యాచ్లో చేరకండి అని చెప్పి ఎవరికో ఆయన వార్నింగ్ ఇస్తున్నాడు. ప్రశ్నించి పేటీఎం బ్యాచ్లో చేరకండి, ప్రశ్నించొద్దు, ప్రశ్నిస్తే ప్రత్యర్థులు, ప్రశ్నిస్తే కోవట్టులు, ప్రశ్నిస్తే అమ్ముడు పోయిన వాళ్ళు. వీళ్ళు మాత్రం ఏమంటారు, ఎప్పుడోసారి షూటింగ్ గ్యాప్లో వచ్చేసి ఏది బుద్ధి పుడితే మాట్లాడి పోతూ ఉంటారు. నాకు అర్థం కాదు. అందుకే అన్నా, ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ పెట్టినోడు కూడా నేను వ్యక్తిగత లైఫ్ పోగొట్టుకొని వస్తున్నా మీ దగ్గరికి, మరి రోజు ఉంటాయేమో వ్యక్తిగత లైఫ్లో, నాకైతే అర్థం కావు మరి.
మరి మిగతా వాళ్ళు అని వ్యక్తిగత లైఫ్ పోగొట్టుకొని రాత్రి పగలు పాదయాత్రలు చేస్తుండా ఏమో. ప్రజాసేవ కోసం జనంలోకి వెళ్ళి పాపం జైలు జీవితం గడుపుతున్నాడేమో. ఓ 10-15 ఏళ్ళు అనుకుంటా వ్యక్తిగత లైఫ్ లేకుండా జైలు జీవితం గడపట్టి. ఎవరైనా చెప్పండి వీళ్ళకు ప్రజాస్వామ్యం అంటే ఏంటి, రాజకీయ పార్టీ ఏంటి, ఎప్పుడు ఏ పదాలు వాడాలి చెప్పండి. వీళ్ళనేది ఆంధ్రప్రదేశ్లో, అది భారతదేశం అనే దాంట్లో ఒక రాష్ట్రం. కొంపదీసి ఏమైనా ఉత్తర కొరియా అనుకుంటున్నారేమో. అక్కడైతే ఎవరు ఎవరిని ప్రశ్నించకపోయి ఒక పార్టీ పెట్టుకోమని చెప్పండి ఆ స్వామి. బాబు ఆ సినిమా బ్యాచ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి. ఆ పక్కన ఆ జబర్దస్త్ కమెడీ ఎలా వాళ్ళకి ఏం తెలియదు, కానీ ఇంకెవరన్నా సినిమా వాళ్ళు ఉంటే చెప్పండి. అసలు పార్టీ ఎలా నడపాలి, అసలు పార్టీ అంటే ఏంది, ప్రజాస్వామ్యం అంటే ఏంది. అర్ధరాత్రి ఏదో ట్విట్టర్లో ట్వీట్లు వేసినట్లు ఏదో మూడు వచ్చేటప్పుడు స్టేజ్ మీదకి పోయి జుట్టులో చేయి పెట్టి లోపలికి ఎత్తి చేయి పెట్టి నెమిరినట్లు కాకుండా కాసింత ఎవరన్నా చెప్పండి. ఇంత ఏం దారుణమే నిజంగా, ఏ మాట కా మాట కానీ. ఎవరు ప్రశ్నించొద్దు. వ్యక్తిగత జీవితాలు త్యాగం చేసి వచ్చారు, వ్యక్తిగత జీవితాలు. నోట్ చేసుకున్నాడు ఆ పాయింట్.